Hi friends, welcome back to PF information Telugu. ఈ వీడియోలో కొందరు ఈపీఎఫ్ మెంబర్స్ ఈ విధంగా అడుగుతూ ఉంటారు, బ్రదర్ మేము ఓల్డ్ కంపెనీ నుండి పీఎఫ్ని అయితే విత్డ్రా చేసుకున్నాము, కానీ పెన్షన్ విత్డ్రా చేసుకోకుండానే వేరే కొత్త కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఓల్డ్ కంపెనీలో ఉన్నటువంటి పెన్షన్ అమౌంట్ని ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలి అని ఎక్స్ప్లెయిన్ చేయండి అని అడుగుతూ ఉంటారు. ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. సాధారణంగా మనం పిఎఫ్ అప్లై చేసినప్పుడు పిఎఫ్తో పాటు పెన్షన్ కూడా విత్డ్రా చేసుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు పెన్షన్ క్లెయిమ్ రిజెక్ట్ అవ్వడము, లేదంటే పెన్షన్ అప్లై చేసిన తర్వాత వేరే కంపెనీలో జాయిన్ అవుతాము. అప్పుడు ఏమవుతుందంటే పెన్షన్ క్లెయిమ్ రిజెక్ట్ అవుతుంది. కానీ అంతలోనే మనకు కొత్త ఐడి అనేది జనరేట్ అవ్వడం వల్ల ఓల్డ్ కంపెనీలో ఉన్నటువంటి పెన్షన్ని విత్డ్రా చేసుకోవడం అనేది ఆన్లైన్లో జరగదన్నమాట. సేమ్ ఇలానే ఒక ఈపీఎఫ్ మెంబర్ది ఓల్డ్ కంపెనీలో పెన్షను అలానే ఉంది, వీరు కొత్త కంపెనీలో జాయిన్ అయ్యారు. సో ఇక్కడ మీకు ఒకసారి చూపిస్తాను, పిఎఫ్ అమౌంట్ ఎప్పుడు తీసుకున్నారు, పెన్షన్ అమౌంట్ని మనం ఏ విధంగా ప్రాసెస్ చేసామనేది చూపిస్తాను. సో దానికోసం మనము ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ చేయాలి. ఇక్కడ ఇలా ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూఏఎన్ నంబరు, పాస్వర్డు, క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి మనము సబ్మిట్ చేస్తే పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవుతాము. ఇప్పుడు పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ వీరికి ప్రస్తుత కంపెనీలో ఎంత అమౌంట్ ఉందనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇది ప్రజెంట్ అమౌంట్ అనమాట. ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ డ్యూటీ చేస్తున్నారో ఈ కంపెనీలో ఈ అమౌంట్ అనేది ఉంది. సో ముందుగా వీరి యొక్క సర్వీస్ హిస్టరీ అయితే చూపిస్తాను. సర్వీస్ హిస్టరీ చూపిస్తే మీకు అర్థమవుతుంది ఎక్కడ పెన్షన్ ఆగింది. అలానే క్లెయిమ్ స్టేటస్ కూడా మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడవచ్చు వీరు 2 కంపెనీస్లో మనకు ఫస్ట్ సర్వీస్ అనేది కనిపిస్తుంది. సో ఫస్ట్ ఇక్కడ డ్యూటీ చేశారు 2022 నుంచి 24 వరకు. తర్వాత ఇక్కడ ఎస్ఎస్ఆర్ ప్రాజెక్ట్ అనే దాంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ ఫస్ట్ కంపెనీ అమౌంట్ సెకండ్ దాంట్లోకి ట్రాన్స్ఫర్ జరిగింది. తర్వాత ఏం జరిగిందంటే ఈ సెకండ్ దాంట్లో పిఎఫ్ను అయితే విత్డ్రా చేసుకున్నారు. పిఎఫ్ విత్డ్రా చేసుకున్న తర్వాత పెన్షన్ విత్డ్రా చేసుకోకుండానే, లేదా ఈ ఎస్ఆర్ఆర్ ప్రాజెక్ట్ కంపెనీలో ఎవరైతే పనిచేస్తున్నారో చాలామందికి పెన్షన్ క్లెయిమ్ రిజెక్ట్ అవ్వడము, లేదంటే పెన్షన్లో చాలా తక్కువ అమౌంట్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది సహజంగా. ఇవి చాలా క్లెయిమ్స్ మనం చేసి చూసాము. ఇవి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఎవరైతే లాస్ట్ ఇయర్ వైన్ షాప్లలో వర్క్ చేసినటువంటి ఎంప్లాయీస్ ఉన్నారో వారందరికీ దాదాపుగా పెన్షన్ క్లెయిమ్ రిజెక్ట్ అవ్వడము లేదా పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం అనేది చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ వీరి యొక్క థర్డ్ కంపెనీ కూడా మీకు చూపిస్తాను, ప్రజెంట్ వర్క్ చేస్తున్న కంపెనీ. ఇప్పుడు ఇక్కడ వీరు థర్డ్ కంపెనీలో అయితే డ్యూటీ చేస్తున్నారు ప్రజెంటు. సో ఈ సెకండ్ కంపెనీలో ఎస్ఆర్ఆర్ ప్రాజెక్ట్లో పెన్షన్ మాత్రమే ఉందన్నమాట. సో ఇప్పుడు వీరి యొక్క క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాను. పిఎఫ్ అమౌంట్ అయితే వీరు విత్డ్రా చేసుకున్నారు, పెన్షన్ అమౌంట్ అయితే మనం విత్డ్రా చేసాము. క్లెయిమ్ యొక్క స్టేటస్ని ఇక్కడ చూపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూస్తున్నాము. సో ముందుగా వీరు పిఎఫ్ని ఎప్పుడు తీసుకున్నారు అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో 18,000 చేంజ్ అయితే అమౌంట్ ఇక్కడ రావడం జరిగింది. ఎప్పుడు 2025 ఫిబ్రవరి 13th అయితే క్లెయిమ్ సెటిల్ అయింది. దాని తర్వాత వీరు పెన్షన్ అమౌంట్ అనేది ఇప్పుడు రీసెంట్గా ఇది నేను అప్లై చేసినటువంటి క్లెయిము. సో ఇది ఎప్పుడు సెటిల్ అయింది? 2025 ఆగస్టు 2025, అంటే సుమారు ఒక 6 నెలల తర్వాత పెన్షన్ అమౌంట్ అనేది విత్డ్రా చేయడం జరిగింది. యాక్చువల్లీ మనము పెన్షన్ అమౌంట్ తీసుకోకుండా వేరే కొత్త కంపెనీలో జాయిన్ అయినప్పుడు ఓల్డ్ కంపెనీకి సంబంధించిన పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేసే ఆప్షన్ ఆన్లైన్లో అయితే చూపించదు. చాలామంది అడుగుతున్నారు అది ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలనేసి. ఆన్లైన్లో అయితే అప్లై కాదు, ఆప్షన్ రాదు. అది పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి ఫిజికల్గా చేసుకోవాల్సి ఉంటుంది. మీకు నియర్ బై పిఎఫ్ ఆఫీస్ ఉంటే పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి ఫిజికల్గా ఫామ్ 10C అనేది అప్లై చేయండి. ఆన్లైన్లో అయితే అది రాదు. ఒకవేళ పిఎఫ్ ఆఫీస్ మీకు దూరంగా ఉంది, లేదంటే వేరే డిస్టిక్లో ఉంది అంటే, సో నా యొక్క WhatsApp నెంబర్ వీడియో కింద ఉంటుంది, అక్కడ నుండి అయినా కాంటాక్ట్ అయ్యి పెయిడ్ సర్వీస్ అనేది తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఎస్ఆర్ఆర్ ప్రాజెక్ట్లో వర్క్ చేసినటువంటి ఎంప్లాయీస్, లేదంటే మల్టిపుల్ కంపెనీస్, ఒకటి కాకుండా 2-3 కంపెనీస్లో డ్యూటీ చేసిన వాళ్ళకు పెన్షన్ అమౌంట్ తక్కువ రావడము లేదా అసలు పెన్షన్ క్లెయిమే రిజెక్ట్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి క్లెయిమ్స్ని మనము ఆన్లైన్లో చేయడానికి వీలుండదు. ఆన్లైన్లో చేసినా కూడా రిజెక్ట్ అవుతుంది కాబట్టి ఫిజికల్గా పిఎఫ్ ఆఫీస్ వెళ్ళే మీరు అప్లై చేయండి, మీకు నియర్ బై దగ్గరగా ఉంటే. లేదా మీరు ఎప్పుడన్నా వెళ్తామంటే అలా కూడా మీరు వెళ్ళి విత్డ్రా చేసుకోవచ్చు. లేదు పెయిడ్ సర్వీస్ అంటే ఒక పిఎఫ్ ఏజెంట్ ఉంటాడు, ఏజెంట్ త్రూ అయితే చేయించాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్లో రాదు. చాలామంది ఇదే కామెంట్ అడుగుతున్నారు. ఎప్పుడైతే నేను పెన్షన్కి సంబంధించి వీడియో పోస్ట్ చేశానో, మా పెన్షన్ అమౌంట్ ఉంది, మేము ఎలా విత్డ్రా చేసుకోవాలి అనేసి. ఆన్లైన్లో ఆప్షన్ రాదు, ఫిజికల్గా వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.